హాయ్ ఎవ్రీవన్, మా సిస్టర్ వాళ్ళ పాపకి రీసెంట్గా అన్నప్రాసన జరిగింది. నున్న చిన్నకంచి టెంపుల్లో చేశారు. ఈ బుడ్డది మొన్న మొన్నే పుట్టినట్టు ఉంది, కానీ అప్పుడే సిక్స్ మంత్స్ వచ్చేసినాయి. పిల్లలు ఎంత త్వరగా పెద్దోళ్ళు అయిపోతారు కదా. పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే ఆయన వంకే ఎలా చూస్తుందో చూసారా? మధ్య మధ్యలో పూజారి కబుర్లు కూడా చెప్తుంది. పాపం చాలాసేపు ఓపికగా కూర్చుంది. తర్వాత ఇంకా గాలాడక ఏడ్చేసింది. మాకైతే ఈ ఛార్జింగ్ ఫ్యాన్ చాలా బాగా యూజ్ అయ్యింది. And here we go, this is the main part of Annaprasana. First పాప వాళ్ళ ఫాదర్ తన గోల్డ్ రింగ్తో పాపకి ఫైవ్ టైమ్స్ అన్నం తినిపించారు. ముందులో అయితే ఏమో అనుకుని పాప నోరు తెరవలేదు. తర్వాత టేస్ట్ చూసిన తర్వాత తనే ఆ అని చెప్పి నోరు తెరిచింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ బేబీని బ్లెస్ చేయండి. జీవితాంతం హ్యాపీగా ఫుడ్ తింటూ హెల్తీగా ఉండాలని. చుట్టూ అమ్మమ్మలు, తాతయ్యలు, పెద్దమ్మలు, నానమ్మలు అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు తినమని. అండ్ నెక్స్ట్ వాళ్ళ మదర్ తినిపించింది ఫైవ్ టైమ్స్. ఫస్ట్ అయితే గోల్డ్ రింగ్తో పెట్టారు, ఆ తర్వాత చేత్తో ఒక ఫోర్ టైమ్స్ పెట్టారు. వెనకాల ఫ్యాన్ పట్టుకొచ్చిందే తను పాపకి పెద్దక్క అనమాట. పాప ఎంటైర్ అన్నప్రాసన పాప తను ఫ్యాన్ పట్టుకుని కూర్చుంది. ట్రావెలింగ్లో బేబీస్ ఉన్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాల్సిన వాటిల్లో ఈ ఛార్జింగ్ ఫ్యాన్ కూడా ఒకటి. పిల్లలకి సరిగ్గా గాలాడకపోతే చాలా క్రాంకీ అయిపోతారు కదా, ఆ టైంలో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, పెదనాన్న, పెద్దమ్మ, అత్తలు అంతా వచ్చి కొంచెం కొంచెం అన్నం తినిపించారు. బేబీ చూసారా అన్నం పెడుతుంటే ఎంత క్యూట్గా కూర్చుని చూస్తుందో. ప్రతి ఒక్కరూ వచ్చి ఫుడ్ పెట్టేటప్పటికి తనకి పాపం తీపి ఎక్కువైపోయింది. కొత్త కాబట్టి కొంచెం సేపు బాగానే తింది, కానీ తర్వాత నుండి బాగా క్రాంకీ అయిపోయింది, ఇంకా తినలేదు. టెంపుల్ కూడా చాలా స్పేషియస్గా బాగుంది. మేము వెళ్ళేసరికి పూజలు అవి అయిపోయినట్టున్నాయి. భక్తులు కూడా ఎక్కువ మంది లేరు. సో టెంపుల్ అంతా చాలా ప్రశాంతంగా ఉంది. మా చుట్టాలు మాత్రమే ఉన్నారు. ఏమీ హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా జరిగిపోయింది అన్నప్రాసన అంతా. యాక్చువల్లీ ఫంక్షన్ జరిగింది జూన్ సెవెంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్న. యాక్చువల్లీ ఇప్పటిదాకా నేను బేబీ ఫేస్ని రివీల్ చేయలేదు. ఇంట్లో వాళ్ళు ఎవరికి బేబీ ఫేస్ రివీల్ చేయడం ఇష్టం లేదు. సో అందుకే ఇన్ని రోజులు ఆలోచించి ఇంకా ఓకేలే అని చెప్పి ఇంకా వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తున్నా. పాపం చివరికి వచ్చేటప్పటికి బాగా ఏడ్చేసింది. తన్ని కంట్రోల్ చేయడానికి బొమ్మలు చూపించడము, అది చేయడం, ఇది చేయడం చాలా ట్రై చేశాము. పాపం ఇంతమందిలో అమ్మమ్మ నాన్నమ్మలకి ఇప్పటికీ అన్నం తినిపించడానికి కుదిరింది. ఇంకా కొంచెం సేపటి తర్వాత పెట్టిందంతా ఊసేయడం స్టార్ట్ చేసింది.
ఎంటైర్ వీడియోలో నేను ఈ ఒక్క పార్ట్లో మాత్రమే కనిపిస్తాను, because మొత్తం వీడియో షూట్ చేసింది నేనే. నేనే ఇంకా అన్నం తినిపించలేదని చెప్పి చివరిలో ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను ఇలాగ తినిపిస్తూ. And here comes the second main part. ఈ సెరమనీకి ఫైవ్ ఐటమ్స్ పెట్టారు: silver, fruits, money, rice and book. నేను వీడియోలో కట్ చేశాను, కానీ పాపం చాలాసేపు ఏం ముట్టుకోవాలా అని ఆలోచించి ఆలోచించి ఇంకా రైస్ బౌల్ ఫస్ట్ ముట్టుకుంది. ఆ తర్వాత అందరూ ఇది తీసుకో అది తీసుకో అంటే చాలాసేపు ఇంకా ఆలోచించి ఆలోచించి సరే అని బుక్ పట్టుకుని బుక్తో కొంతసేపు ఆడుకుంది. మేము యాక్చువల్లీ అన్నప్రాసన అనుకున్న తర్వాత మంచిగా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేయాలనుకున్నాం. అండ్ ప్రతి వస్తువుకి ఆ వస్తువు మీనింగ్ ఏంటో కూడా పెట్టాలి అని అనుకున్నాము. కానీ ల్యాక్ ఆఫ్ టైం మాకు అసలు కుదరలేదు. పాప అసలు పాకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, because తను వెనక్కి పాకింది అప్పటి వరకు. కరెక్ట్గా అన్నప్రాసన రోజే ముందుకి పాకడం స్టార్ట్ చేసింది. థర్డ్ ఐటెంని పట్టుకుంటానికి ముందు వరకు చాలాసేపు ఆడుకుంది. ఆ తర్వాత సిల్వర్ని పట్టుకుంది. అండ్ తర్వాత అది చేతిలోండి లాగేసుకున్నారని గబగబ ముందుకొచ్చి మనీని పట్టుకుంది.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పాపకి మీ బ్లెస్సింగ్స్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఆశీర్వదించారు. తర్వాత చిన్న నానమ్మ తాతయ్య వచ్చి బ్లెస్ చేశారు. ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య, తర్వాత మామయ్య అత్తయ్య కూడా వచ్చి బ్లెస్ చేశారు. ఇంకంతా ఇంటికి వచ్చేసాము. ఇంటి దగ్గరే భోజనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.